హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. Dappu Srinu Devotional వీక్షకులకు నమస్సుమాంజలి. ముందుగా శార్వరి నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ శార్వరి నామ సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది, గోచారరీత్యా ఏ రకమైనటువంటి గ్రహస్థితిని అనుసరిస్తూ శుభాశుభ విషయాల గురించి మనం చెప్పుకుందాం. ఈ రోజున మిథున రాశి గురించి మనం చెప్పుకుందాం. మిథున రాశి వారికి ఏ రకమైనటువంటి గ్రహస్థితి అనుకూలంగా ఉంది లేదా ప్రతికూలంగా ఉందా, ఆయా స్థితిగతులను బట్టి ఈ రాశి వారికి ఏ రకమైనటువంటి పరిణామాలు ఎదుర్కోబోతున్నారు, వాటి గురించి మనం చక్కగా వివరంగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు, ఈ పాదాలు కలిసి మిథున రాశిగా ఏర్పడుతున్నాయి. ఈ మిథున రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పదకొండు. అంటే ఆదాయం తక్కువగా ఉంటుంది, ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. రాబడి తక్కువ, ఖర్చు ఎక్కువ. ఈ రాశి వారికి రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగు. అంటే పొగిడేవాళ్ళు, ప్రశంసించేవారు వీరు ఇద్దరు ఉంటే వీరిని అవమానపరిచేవారు, తిట్టేవారు నలుగురు ఉంటారు. ఈ రాశి వారికి గురుడు మార్చి ఇరవై తొమ్మిదో తేదీ నుండి ఎనిమిదింట్లో లోహమూర్తిగా ధనహాని చేస్తాడు. ఈ స్థానంలో ఉంటే గురువు జూన్ ఇరవై తొమ్మిదో తేదీ నుండి ఏడింట రజితమూర్తిగా ఉంటాడు. ఈ ఈ స్థానంలో గనక గురువు గనక ఉంటే సకల సౌభాగ్యాలు కలిగి చేస్తారు, శుభాలను మరియు నవంబర్ ఇరవై నుండి ఎనిమిదో ఇంట లోహమూర్తిగా ఈ గురువు హానిని చేస్తాడు. తదుపరి ఏప్రిల్ ఐదో తేదీ దగ్గర నుండి లోహమూర్తిగా సంచరించి ఇట్లా కొనసాగుతూ ఉంటాడు గురువు. శని సంవత్సరాంతం వరకు కూడా ఎనిమిదింటిలో లోహమూర్తిగా సంచరించు అట్లా ఉంటూ రాహుకేతువుల సంవత్సరాది నుండి సెప్టెంబర్ ఇరవై మూడు వరకు కూడా జన్మ సప్తమ స్థానాల్లో రజితమూర్తులుగా, తదుపరి వ్యయ అష్టమ స్థానాలందు సువర్ణమూర్తులుగాను సంచరిస్తున్నారు. ఈ రాశి వారికి గురు సప్తమ రాశి సంచార కాలమందు కళత్రమూలకంగా సుఖము, ముఖవర్చస్సు కలుగుట, గురువు అష్టమ రాశిలో సంచార కాలమందు ధన నష్టము, అనారోగ్యము, స్థానచలనము ఇట్లా కాకుండా అదేవిధంగా శని అష్టమ స్థానంలో సంచార కాలంలో అమర్ అపమృత్యు భయం కలుగుట, రాహు జన్మరాశి ఎందు సంచార కాలంలో మానసిక ఆందోళన, స్థానచలనము, అనారోగ్యము, తర్వాత వ్యయరాశిలో సంచార కాలమందు ఆపదలు, స్థానచలనము ఇట్లాంటి ధన నష్టము కలిగేటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. సెప్టెంబర్ ఇరవై మూడో తేదీ నుండి కేతువు షష్టమ రాశిలోకి సంచార కాలంలో సంతోషంగాను అతి అమితోత్సాహంగాను ఉంటారు. ఈ రాశి వారికి గురువు బలం సామాన్యంగా ఉంది. ఈ రాశి వారికి శని, రాహువు, కేతువు బలం అంతంత మాత్రంగానే ఉంది. ఈ రాశి వారికి విద్యార్థులకి సామాన్య విజయాలు మాత్రమే ఉంటాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ చూపాల్సిన అవసరం చాలా ఉంది. ఉపాధ్యాయులకి స్థానచలనం చేసేటువంటి సూచనలు, పైగా ఈ అధికారుల వలన ఒత్తిడి ఏర్పడేటువంటి పరిస్థితులు, వ్యాపారులకు నష్టం, అంతగా రాబడి లేకపోవటం, లాభాలు వీరు సవిచూ చూడకుండా ఉండేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. తర్వాత రైతులకి పంటలు కలిసి వచ్చినా, తర్వాత డాక్టర్లకు, న్యాయవాద వృత్తిలో ఉండేటువంటి వారికి, పౌల్ట్రీ పరిశ్రమల వారికి ఇట్లాంటి వారు జాగ్రత్త వహించినా కానీ చాలా కష్టంగా ఉండేటువంటి కొనసాగించేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. రాజకీయ నాయకులకు సామాన్యంగా ఉంటుంది. గురుదోష నివారణ కోసం వీరు గురువార నియమాలు పాటించి ఈశ్వరాభిషేకం చేసి గురువుగా గురువుకి శనగల ధాన్యం ఇచ్చి గురువుని శాంతింపచేసుకోవాలి. ఈ శని దోష నివారణ కోసం శనేశ్వర దేవాలయం అంటే మందపల్లి వెళ్ళి శనేశ్వర స్వామికి అభిషేకం చేసి ఆ తీర్థాన్ని తీసుకోవటం, అట్లాగే ఆంజనేయ స్వామి వారి యొక్క ధ్యానము, దీక్ష ఆచరణ చేయటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయటం, అభిషేకం చేయటం, కాళహస్తి వెళ్ళి రాహుకేతు దోష నివారణ కోసం, తర్వాత ఈ నక్షత్రరీత్యా ఉన్నటువంటి దోషాలు దోషాల నివారణ కోసం, కాలసర్ప దోష నివారణ కోసం కాళహస్తి పూజలు చేయించుకోవటం చాలా ఉత్తమం. ఈ శనేశ్వర స్థితి రీత్యా ఈ రాశి వారికి మరియు అష్టమ స్థాన స్థితి రీత్యా శనేశ్వర కొన్ని ప్రతిబంధకమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఈ దోష నివృత్తి కోసం ఈశ్వరాభిషేకం, ఆరాధన చేయటం ముఖ్యం. ఆర్ద్ర నక్షత్రం వారికి పని ఒత్తిడి, ఉదర సంబంధమైనటువంటి అస్థిమిత ఏర్పడుతూ ఉంది. నూతన పరిశోధనలు ఫలిస్తాయి ఈ రాశి వారికి. రచనా వ్యాసంగాల ముందు మంచి గుర్తింపు లభిస్తుంది. పునర్వసు నక్షత్రం వారికి రెండు వేల ఇరవై సంవత్సరాల్లో మే నుండి రెండు వేల ఇరవై ఒకటి జనవరి వరకు శని సంచారం వలన కొన్ని సమస్యలు ఉత్పన్నమైనను గురుబలం వలన అన్నింటినీ అధిగమించి కుటుంబమున మంగళకరమైనటువంటి వాతావరణం ఏర్పడి అన్ని అన్నింటా జయగలిగేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. శనేశ్వర తైలాభిషేకము, ఆంజనేయ స్వామి సంబంధమైన స్తోత్రములు పారాయణ చేయుట, మానసిక ఆందోళన తొలగి సకల కార్యసిద్ధి కలుగుతుంది ఈ రాశి వారికి. అన్నింటా కూడా బయట జయం కలిగేటువంటి సూచనలు ఈ రాశి వారికి కనపడుతున్నాయి. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య ఐదు, ఒకటి, మూడు, ఆరు, ఎనిమిది తేదీలు ఈ కలిసి వచ్చేటువంటి తేదీలు అదృష్ట సంఖ్య ఐదు. అట్లాగే కలిసి వచ్చేటువంటి వారాలు వీరికి ఆదివారము, గురువారము, శుక్రవారము. ఈ వారాల్లో కలిసి వస్తూ ఉండేటువంటి వారాలుగా మీరు చేసుకునేటువంటి శుభకార్యాలు ఈ తేదీలు ఈ వారాలు కలిసి వచ్చే విధంగా గనక చేసుకున్నట్టయితే సకల శుభాలు పొందుతారు, సకల కార్యసిద్ధి కలుగుతుంది, అన్నింటా జయం మీదే అవుతుంది. ఈ రాశి వారికి మనం పంచాంగరీత్యా గోచార పరిస్థితిని అనుసరిస్తూ చెప్పినటువంటి రాశి ఫలితాలు. అదేవిధంగా ఈ రాశివారు వారి వారి యొక్క జన్మ కుండలను అనుసరించి వారు చేయవలసినటువంటి పరిహారాలు పెద్దల ద్వారా తెలుసుకొని చేసుకొని సకల శుభాలు పొందవలసింది. స్వస్తి.